Hi viewers, welcome to ShinymobilesJamalamadugu. ఈరోజు మన దగ్గర బ్రాండ్ కండిషన్ మొబైల్స్ ఒక సెవెన్ మోడల్స్ వచ్చాయి. ఏం రేటు పడతాయి, ఎంత ప్రైస్ ఉన్నాయి చెప్తా చూడండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని, do follow, subscribe. ఇంకొకటి అండి, ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకున్నా కూడా మనం కొనుక్కుంటాము. అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఇంకొకటి అంటే మన దగ్గర వచ్చేసి మన మొబైల్ తీసుకోవాలనుకున్నప్పుడు ఒరిజినల్ బిల్లు, బాక్స్, చార్జర్ ఉంటేనే తీసుకుంటాము. ఒకసారి మన దగ్గర ఏం మోడల్ వచ్చాయి, ఏం ప్రైస్ ఉంటుందో చూస్తా చూడండి. MI Note 13 Pro Plus, 12 GB RAM, 512 GB internal. ఇది వచ్చేసి 3 మంత్స్ ఓల్డ్. ఆన్లైన్లో వచ్చేసి 35,000 ఉంది. మన దగ్గర వచ్చేసి ఆన్లైన్లో వచ్చేసి, సారీ, ఆన్లైన్లో వచ్చేసి 42 ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం 35,000. చూడండి, బెస్ట్ రేట్ అండి. సారీ అండి, ఆన్లైన్లో వచ్చేసి 35,000 ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం 25,000 పడుతుంది. అలాగే రియల్మీ 11 ప్రో, మన దగ్గర రెండు మొబైల్స్ ఉన్నాయండి. 8 128, రెండు గోల్డ్ కలరే. ఇవి వచ్చేసి ఒకటి వచ్చేసి 14,500 పడుతుంది, ఒకటి వచ్చేసి 16,500 పడుతుంది. చూడండి, బెస్ట్ రేటు. రెండు వ్యారంటీ కంప్లీట్. అలాగే వివో Y100, 8 128, ఇది వచ్చేసి కేవలం 13,500 పడుతుందండి. వ్యారంటీ అయితే కంప్లీట్ అయిపోయింది. కండిషన్ అయితే నీట్గా ఉంది. అలాగే వివో Y100 ఏ ఒకటి, ఏ ఒకటి, 8 256, ఒకటి వచ్చేసి 15,000 పడుతుంది, ఒకటి వచ్చేసి 14,500 పడుతుంది. అలాగే హానర్ 90, ఇది వచ్చేసి మొత్తం గ్లాసు, మొత్తం డిస్ప్లే అంతా బ్రోకెన్ అయింది. ఇది వచ్చి కేవలం 2500 పడుతుందండి. ఎవరైనా బుక్ చేసుకోండి. సెల్ అయితే మొత్తం రన్నింగ్లో ఉంది. ఏమంటే డిస్ప్లే బ్యాటరీ పోయింది. బోర్డు అంతా అంత కండిషన్, బాక్స్, కేబుల్ అన్నీ ఉన్నాయి. చూడండి, 2500 పడుతుంది. ఎవరైనా మొబైల్ షాపులో అందరూ రిపేర్ చేసుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. ఎంఐ నోట్ 13, సారీ అండి, MI Note 7 Pro, 4 GB RAM, 64 GB internal, charger, mobile ఉంది. బాక్స్ అయితే ఏం లేదు. ఇది వచ్చేసి కేవలం 4500 పడుతుంది. చూడండి, ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఎంత దూరం కొరియర్ చేస్తాం. మన క్యాష్ ఆన్ అయితే లేదు. ఓకే.